అబ్బే మన పుణ్యాలు అంగీకరిస్తున్నాడో లేదో అల్లా తెలియదు కదండి మనకి. अल्लाह नेक कामों को कबूल करते हैं कि नहीं कि हमारा मालूम नहीं, कयामत के दिन मालूम होता। तुम्हारा कुछ भी नेक अमल मैं एक्सेप्ट नहीं करूं जी बोले तो खत्म हो गया, वो गुनेगार मैं दोनों भी एक ही हो गया। అందుకోసమే సోదరులారా, నేను పుణ్యాత్ముడు అనేటువంటి అహం ఖతమైపోవాలి. అందరితో కూడా మస్జిద్లో కొత్తోళ్ళు వచ్చారా పలకరించండి, పాతోళ్ళ పలకరించండి, చిన్నోళ్ళ పలకరించండి, పెద్దోళ్ళ పలకరించండి, డబ్బున్నోళ్ళ పలకరించండి, పేదోళ్ళ పలకరించండి, నల్లగా ఉన్నాడా పలకరించండి, తెల్లగా ఉన్నాడా పలకరించండి, ఉర్దూ వచ్చా పలకరించండి, ఉర్దూ రాదా పలకరించండి. ఎప్పుడైతే మనం ప్రేమగా వీళ్ళందరినీ కలుపుకుంటామో అప్పుడు ఇన్షా అల్లా ఈ ఒక్క నెల ట్రైనింగ్ మిగతా పదకొండు నెలల్లో మసీద్కి వస్తాడు ఆయన. मैं मस्जिद जाए तो हमारे साथ है बहुत अच्छे बात करते जी। కన్నాపూర్ మే मैं మస్జిద్ जाता हूँ ना, నిప్పకాయలపాడు. నాకు ఊర్లో తెలియదు భయ్, పదేళ్ళు అయిపోయింది దగ్గర దగ్గర అడుగెట్టి. అదొకటే గుర్తుంది, ఆ డెప్పకాయలపాడు ఒకటే గుర్తుంది నాకు. డెప్పకాయలపాడు वाले में जाते ना जी, कन्नापुर वाले हर आदमी कितना अच्छा बात करते की, बहुत अच्छे बात करते, बहुत अच्छा मिलाते, हमारे को मिला लेते, हमारे को सलाम करते, इफ्तार का टाइम हुई तो उनका अगर नाश्ता नहीं तो भी हमारे को खिलाते। ఇది ఎప్పుడైతే మనలో వస్తుందో ఆటోమేటిక్గా సాతీలు మనకి దగ్గర అవుతారు. ఆటోమేటిక్గా సాతీలు ఏమవుతారు మనకి దగ్గర అవుతారు. आज वो कनेक्टिंग कम हो गया, वो बॉन्डिंग खत्म हो गया। क्या हो गया? वो हमारा भाई है तो भी मैच खाना, उसको कुछ भी नहीं देना। సొంత అన్నైనా అబ్బే ఆయన తినకూడదు, నేనే తినాలి. సొంత తమ్ముడైనా ఆయన బాగుపడకూడదు, నేనే బాగుపడాలి. అది ఎప్పుడు కిందే ఉండాలి. కొద్దిమంది మనస్తత్వాలు కిందే ఉండాలా, నన్ను ఎప్పుడు అడుక్కుంటూనే ఉండాలా. అన్నయ్య దో హజార్ అయితే దేవు, అన్నయ్య ఏక్ హజార్ అయితే దేవు, ఇలా అడుక్కుంటూనే బతకాలాడు. సోదరులారా, పెద్దలారా, ఈ రమజాన్ నెల ట్రైనింగ్ నెల. ఈ నెలలో మనం ఎలాగైతే జీవితం గడుపుతామో మిగతా పదకొండు నెలలు అలాగే జీవితం గడపాలి. రమజాన్లో అశ్లీలమైన మాటలు మాట్లాడకూడదు. కేవలం రమజాన్గా కాదు, మిగతా పదకొండు నెలలు మాట్లాడొద్దని.